కుటుంబ సమేతంగా కుంభమేళాలో పాల్గొన్న రాష్ట్ర IT శాఖ, విద్యాశాఖ మరియు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాగరాజ్కు కుంభమేళాలో త్రివేణి సంగమం వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ, విద్యాశాఖ మరియు మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ తన సతీమణి బ్రహ్మణి, కుమారుడు దేవాంశ్లతో కలిసి సోమవారం పుణ్యస్నానం ఆచరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన రాష్ట్రంలో కూటమి పాలనలో రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలని, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఆ భగవంతుడు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట కుటుంబ సభ్యులతో పాటు వివిధ స్థాయిలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.